స్టార్ట్ అయింది ఎప్పుడో. హాయ్ అండి, RL కలెక్షన్ అంటే రాజలక్ష్మి శారీస్ మంది. ఈరోజు వచ్చేసి న్యూ డిజైన్, న్యూ మోడల్ చూడండి.
VRS silk saris.
చూడండి, VRS silk saris, Rajalakshmi saris.
ఒకప్పుడు పాతకాలంలో బార్డర్ ఉంటుంది కదండి, ఆ బార్డర్.
చూడండి, ఇక్కడ రేట్ చూపిస్తున్నా చూడండి, రేట్ చూసుకోండి.
1499.
ఓకే అండి, కలర్స్ కూడా నీట్గా చూపిస్తాను.
పాతకాలం శారీస్ అండి, పాతకాలం బార్డర్ ఉంటుంది కదా, ఇప్పుడు అది ట్రెండింగ్ అవుతుంది ఇప్పుడు మనకి.
చూడండి, కలరు డిజైన్ అంతా నీట్గా చూసుకొని చూపిస్తున్నాను.
రెడ్ కలర్ శారీస్.
ఏ కలర్ శారీ కావాలో త్వరగా అయితే బుక్ చేసేసుకోండి అప్లోడ్ చేసినప్పుడే. సెకండ్ కలర్ వచ్చేసి బ్లాక్ చూడండి. ఎవరికి ఇది వచ్చేసి బ్లూ అండి.
ఇంకోటి వచ్చేసి పింక్.
పింక్.
ఇంకోటి వచ్చేసి Magenta colour.
magenta colour.
Last final green.
Bottle green. ఈ కలర్స్లో ఏ కలర్ ఇష్టం లేని వాళ్ళు ఉంటామండి మనము.
ఇది
సూపర్ వా, ఎక్సలెంట్ అండి. కలర్ అయితే చూడండి, నీట్గా బార్డర్ కూడా చూపిస్తున్నా చూడండి, కలర్ చూడండి. VRS silk saris ఇప్పుడు new model, new trend. Upload చేసినప్పటే ఎంపటే book చేసేసుకోండి. ఏ కలర్ కావాలో నీట్గా అయితే ఫోటో తీయండి, ఫోటో తీసి అయితే పెట్టండి మీకు ఏ కలర్ కావాలన్నది. కాకపోతే మేము బుకింగ్ చేసుకోవడం ఒక టైం పట్టిద్దండి. రాలేదని అయితే ఎవరు గాబరా పడద్దు. ఎవరిది బుకింగ్ తీసుకున్నా వాళ్ళకైతే కొంచెం టైం పట్టినా కానీ బుక్ చేసేస్తాము. కొంచెం టైం పట్టిద్ది కానీ బుక్ చేసేస్తాము ఎవరిది. లేదంటే పేమెంట్ రిటర్న్ అయినా చేస్తాము, ఏం ఫీల్ అవ్వద్దు. చూడండి.
అదిరిపోయే కలెక్షన్ కదా.
చూడండి చూడండి, కావాలన్న నీట్గా స్క్రీన్ షాట్ తీసుకుని ఏ కలర్ కావాలన్నది నెంబర్ మెన్షన్ చేస్తాము, నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి.
కావాలని ఇంకా స్టాక్. 1499.
చూడండి, 1499 rate.
Courier free shipping.
Free shipping. Offline వాళ్ళు ప్లీజ్ అండి, ఏమనుకోవద్దు.
నో బార్గెనింగ్ అండి, బార్గెనింగ్ చేయొద్దండి.
ప్లీజ్ అర్థం చేసుకుని. బార్గెనింగ్కి అయితే లేదండి. ఈ రేట్ ఫిక్స్ అయితే ఆఫ్లైన్ వాళ్ళైనా వచ్చి తీసుకెళ్ళచ్చు, కానీ బార్గెనింగ్ చేస్తే మాత్రం నో అండి. మేము కూడా అర్థం చేసుకోండి ప్లీజ్. మీరు బార్గెనింగ్ చేయకుండా ఈ రేట్ ఫిక్స్ అయితే ఆఫ్లైన్ వాళ్ళైనా రాండి, లేదంటే లేదండి. ప్లీజ్ అర్థం చేసుకోండి మమ్మల్ని కూడా. చూడండి, ఎప్పుడు ఆన్లైన్లో వాళ్ళకే పెడుతున్నారు, ఆఫ్లైన్ లేదంటున్నారు. కాకపోతే ఆఫ్లైన్ ఉంది కానీ బార్గెనింగ్ లేదండి. ప్లీజ్ అర్థం చేసుకోండి.
చూడండి, కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకదాన్ని మించిన కలర్ ఒకటండి. ఎవరికి ఏ కలర్ కావాలో నీట్గా అయితే ఫోటో తీసుకొని వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేస్తాము, ఫోటో పెట్టండి. మన RL కలెక్షన్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. రాజలక్ష్మి శారీస్ RL కలెక్షన్ చాలా వరకు చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. చూడండి, మనము కొత్త కొత్త మోడల్స్ తెస్తామండి, న్యూ న్యూ స్టాకే తెస్తాము, ఎప్పుడో తీసుకురావట్లేదు.
బ్లౌజ్ చూపిస్తాను కొంచెం ఫస్ట్ మీకు.
అట్లా మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నాయి, అవి ఎంపడే తెచ్చేస్తున్నాం కూడా.
చూడండి ఎంత మంచి కలర్స్ ఉందో చూడండి.
చూడండి, మంచి designs, new model, new colour, new design తెచ్చేస్తున్నాం. చూడండి, ఇప్పుడు చూపిస్తున్న చీర, ఒక చీర చూపిస్తున్న, పళ్ళు ఏంటి బ్లౌజ్ ఏంటి అనేది చూపిస్తున్నా చూడండి.
చూడండి, పళ్ళుకి వచ్చేసి ట్యాజిల్ కట్టే వచ్చినాయి చూడండి.
చూడండి, లేస్ వచ్చి ట్యాజిల్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుట్టిస్తో ఇట్లా పుట్టి ప్లెయిన్గా బార్డర్ ఇచ్చాడు చూడండి.
ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది. చాలా అదిరిపోయింది కలర్స్.
కావాలన్నట్లయితే త్వరగా బుక్ చేసేసుకోండి. మళ్ళా స్టాక్ అయిపోయినాక కలర్స్ మళ్ళీ రీస్టాక్ చేపిస్తారని కొంతమంది అడుగుతున్నారు.
ఒకసారి వచ్చి స్టాక్ మళ్ళీ రావండి, మన దగ్గర ఉన్నాయి.
వచ్చినా కానీ క్వాలిటీ వేరే వస్తుందండి. చూడండి, స్టాక్ అయితే మస్తు ఉంటుంది మన దగ్గర. స్టాక్ ఏమి ఉండదు, అన్నీ new new model, new new trend, new designs, new అన్నీ కొత్త కొత్త స్టాకే, కొత్త న్యూ మోడల్సే. అలా మార్కెట్లోకి ఎంటర్ అవుతుంది, అప్పుడే తెచ్చేస్తున్నాం, మనం ముందే తెచ్చేస్తున్నాం.
చూడండి ఎవరైతే ఈ కలర్ కాదనుకుంటారండి. చూడండి ఎంత మంచి కలర్స్ అండి. చూడండి ఇలాంటి కలర్స్ వావ్,
చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరికి ఎవరు ఏం కావాలో అప్లోడ్ చేసినప్పుడు ఎవరికి ఏ కలర్ కావాలో నీట్గా 1 కావాలా 2 కావాలనేది త్వరగా బుక్ చేసేసుకోండి.
ఎన్ని కావాలన్నా మన దగ్గర స్టాక్ మాత్రం ఉన్నాయి.
చూడండి చూడండి,
త్వరపడితేనే అందరికి వచ్చేస్తాయి. త్వరపడకుండా తర్వాత తర్వాత అందరు బుక్ చేసుకున్నాక అడిగితే లేవండి.
మళ్ళా అక్క ఉన్నాయా అని మళ్ళీ ఉన్నాయా అని మెన్షన్ చేసి ఉన్నాయా అండి మేడం గారు అంటున్నారు. ప్లీజ్ అర్థం చేసుకుని ఇది బుక్ చేసినప్పుడే అప్లోడ్ చేసినప్పుడే బుక్ చేసేసుకోండి.
ఒకటి
కలర్ నీట్గా అయితే ఒకసారి మరీ కలర్లు చూపిస్తున్నా, నీట్గా తీసుకోండి. మేమేమి ఫిల్టర్ కూడా పెట్టలేదు. ఎవరికి ఏ కలర్ కావాలనేది చూడండి.
ప్యూర్ కలరే మనకి.
Black and red, bottle green, magenta colour, blue, pink colour కూడా చూసుకోండి.
సూపర్ కలర్స్, అదిరిపోతున్నాయి కలర్స్.
సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకదాని కలర్ ఒకటి, ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆ కలర్.
1499 rate fix.
1499. Screen పైన నెంబర్ అయితే మెన్షన్ చేస్తాము. ఎవరికి ఏం కావాలన్నది వాట్సాప్ మెసేజ్ చేయండి ప్లీజ్.
8368201.